అందరికీ శుభోదయం అండి. ఈరోజు మేము కంచికచెర్ల అనే గ్రామంలో ప్రసిద్ధి చెందిన సాయి శివక్షేత్రం అనే ఇక్కడ గుడికి వచ్చాము. ఈ గుడి చాలా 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 బాగుంది. ప్రధానంగా ఇక్కడ శివుడు, పార్వతి, లక్ష్మీ గణపతి, సాయిబాబా, జంట నాగుల విగ్రహం, శేషసాయి నీడలో జంట నాగుల విగ్రహం అన్నమాట. ఈ గుడి వెనక భాగంలో జంట నాగుల విగ్రహాలు చాలా అక్కడ ప్రతిష్ఠ చేయబడి ఉన్నాయండి. అంటే ఎవరైనా నాగ ప్రతిష్ఠ చేసుకోవాలి అంటే ఇక్కడ ప్రతిష్ఠ చేసుకునే సౌకర్యం కూడా ఉన్నదన్నమాట. ఇప్పుడు ఈ ఈ గుడి స్థల పురాణం చెప్పుకుందాం. సాయి శివక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో ఉన్న కంచికచెర్ల గ్రామంలో ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఈ ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది. ఆలయ విశేషాలు: ప్రధాన దేవతలు శివుడు, పార్వతి, లక్ష్మీ గణపతి, అయ్యప్ప స్వామి, సాయిబాబా. పూజా సమయాలు ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేక ఉత్సవాలు శివరాత్రి, గురుపౌర్ణమి, సాయిబాబా జయంతి వంటి పర్వదినాలను ఆలయంలో ఘనంగా నిర్వహిస్తారు. స్థానం: సాయి శివక్షేత్రం, కంచికచెర్ల, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. విజయవాడ నుండి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కంచికచెర్లకు రోడ్డు మార్గం ద్వారా సులభంగా చేరుకోవచ్చు. భక్తులు ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక శాంతిని పొందవచ్చు. పరిటాల ఆంజనేయ స్వామి గుడికి వచ్చి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ సాయి శివక్షేత్రం ఉన్నదండి. ఇక్కడ శివుడు, పార్వతి, సాయిబాబా వీళ్ళందరి దర్శనం చేసుకుని ఈ బంగారు శివలింగాన్ని చూసి తిరిగి మనం ఆ వేదాద్రికి వెళ్ళొచ్చు. అక్కడ ఈ మధ్యలో తిరుపతమ్మ అనే గ్రామదేవత గుడి కూడా ఉన్నదని చెప్పారు. మనకి సమయాభావం వల్ల ఆ, అక్కడికి వెళ్ళలేకపోయాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తామని దండం పెట్టుకున్నాం. ఈ మూడు గుళ్ళు మాత్రం వరుసగా ఒక రోజులో కవర్ చేసుకుని రావచ్చు. ఎంతో పవిత్రంగా మంగళకరంగా అనిపించింది. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. ఇప్పుడు అయ్యవారు అమ్మవార్ల గోత్రనామాలు వినండి.
శుభం భవతు. సద్యో జాతవామనే పరశివగోత్రస్య సదాశివశర్మణో పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సద్యోజాత వామదేవ పరశివగోత్రస్య మహేశ్వర శర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాజోజాత వామదేవ పరశివగోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వస్వరూపాయ ఆదిమధ్యాంతరహితాయ చతుర్దశ భువనాధీశ్వరాయ కైలాసపుర నివాసాయ కాశీ నివాసాయ సాక్షాత్ కాశీ విశ్వేశ్వర స్వామినే వరాయ అన్నారట. ఈ నలుగురు బ్రాహ్మణులు కూడా వెళ్ళి అంటే ఏంటయ్యా అంటే స్వామివారి యొక్క గోత్రం పరశివ గోత్రం. ఈ పరశివ గోత్రంలో ఐదుగురు ఋషులు ఉంటారట. ఐదుగురు ఋషులు అంటే ఎవరో కాదు, పరమేశ్వరస్య పంచముఖానాం. ఈశ్వరుడికి ఎన్ని ముఖాలు మొత్తం? ఐదు ముఖాలు. ఈ ఐదు ముఖాల పేర్లే ఆ యొక్క పరమేశ్వరుని యొక్క ఋషులు అన్నమాట. వాళ్ళెవరు? సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అనేటువంటి ఐదుగురు ఋషులతో కూడుకున్నటువంటి పరశివ గోత్రంలో స్వామివారు ఉద్భవించారయ్యా అని చెప్పని స్వామివారి యొక్క ముత్తాత గారి పేరు పరశివ శర్మ. అట్లాగే స్వామివారి యొక్క తండ్రి గారి పేరు సదాశివ శర్మ. అట్లాగే స్వామివారి యొక్క తండ్రి గారి పేరు మహేశ్వర శర్మ. ఆ తర్వాత ఇంకా స్వామివారి సంగతి చెప్పాలంటే స్వామివారి సామాన్యులు కాదయ్యా, ఆయన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వస్వరూపాయ ఆది మధ్యాంతరహితాయ. ఈ యొక్క చతుర్దశ భువనాలన్నీ కూడా ఆయనతోనే సమానం. అంతటి విశేషమైనటువంటి ఆ మా వరుడు అంతటి గొప్పవాడయ్యా అని చెప్పనని ఆయన కైలాసంలో ఉంటాడు. కైలాసపుర నివాసాయ, ఎప్పుడూ కూడా కాశీలోనే ఉంటాడు అన్నారు. అందుకని చెప్తుంది అమ్మవారిని అడుగుతారన్నమాట వచ్చి ఆయన అడుగుతారు, అమ్మవారు కైలాసంలో ఉంటే వీళ్ళందరూ వచ్చి అడుగుతున్నారు అన్నమాట, భక్తులు కానీ ప్రమదగణాలు కానీ వీళ్ళందరూ వచ్చి అడుగుతారన్నమాట, అమ్మ ఎక్కడున్నారు ఈశ్వరుడు అని చెప్పని అడుగుతాడు. అడిగితే ఆవిడకి ఏం చెప్పాలో అర్థం కాల, ఎక్కడున్నాడని చెప్పాలి అని చెప్పని అన్నది. ఆ తర్వాత ఈశ్వరుని అడుగుతుంది అనమాట. ఈశ్వరుడు వస్తాడు కైలాసానికి. వచ్చేసరికి మీకోసం చాలా మంది వస్తున్నారు, వచ్చి అడుగుతున్నారు మీరు ఎక్కడున్నారు ఎక్కడున్నారని, నేనేం చేయమని చెప్పాలి అని చెప్పనని, మీరు కైలాసంలో ఉంటారా అని చెప్పని అడిగింది అనమాట. అడిగితే నాహం వశామి కైలాసే అన్నారట. అంటే నేను కైలాసంలో ఉండను పార్వతి అని చెప్పని అన్నారట. మరి ఇంకెక్కడుంటారండి? హిమాలయాల్లో ఉంటారా అన్నట. ఆ మందర పర్వతం మీద ఉంటారా అని అడిగిందట. అంటే ఆయన అన్నట నచ మందర పర్వతే అన్నట, నేను అక్కడ ఉండనయ్యా ఉండనా పార్వతి అన్నట. మరి ఇక్కడ ఇక్కడ హిమాలయాల్లో ఉంటారా అన్నారు అనమాట. అంటే మామగారు ఇల్లు అనమాట హిమాలయాలంటే. అంతేగా అమ్మవారు హిమవత్ హిమవత్ రాజపుత్రి కదా ఆవిడ, కాబట్టి హిమాలయాల్లో ఉంటారా అని అడిగిందట.
నావా హిమాచలే భద్రే అన్నారు. అక్కడ నేను ఉండనమ్మా, ఉండనని చెప్పని చెప్పారట. మరి ఇంకెక్కడుంటారయ్యా అని అడిగిందట. అడిగితే కాశ్యామేవ వశామ్యహం అన్నారట. నేను ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా కాశీలోనే ఉంటాను అని చెప్పని ఆ పరమేశ్వరుడు చెప్పారన్నమాట. కాబట్టి ఆ అమ్మ ఆయన కాశీపుర నివాసాయ అయినటువంటి మా వరుడయ్య, ఆయన అంతటి విశేషమైనటువంటి పెళ్లి కుమారుడు మా వరుడు అని చెప్పిన వాళ్ళు చెప్పారట. చెప్పేసరికి ఇప్పుడు అమ్మవారి వైపు ఉన్నటువంటి పురోహితులు చెప్తున్నారు, అమ్మవారి యొక్క గోత్ర ప్రవరాజులు చెప్తున్నారు అనమాట. ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. చిదానంద పరాకాశ పరవాసుదేవ చిదానంద పరాకార పరవాసుదేవ త్రయారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య త్రికూటాచల పర్వత మహారాజ వర్మణో నత్రే చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. చిదా చిదానంద పరాకార పరవాసుదేవ త్రయారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య గంధమాదన పర్వత మహారాజ వర్మణ పౌత్రీం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. చిదానంద పరాకాశ పరవాసుదేవ త్రయారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య హిమవత్ పర్వత మహారాజ వర్మణ పుత్రీం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. చిదానంద పరాకాశ పరవాసుదేవ త్రయారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవాం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం తత్వస్వరూపిణీం ఆది మధ్యాంతరహితాం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణీం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణీం కాశీ అన్నపూర్ణానామ్నీం కన్యాం అన్నారు. ఇప్పుడు అమ్మవారి యొక్క గోత్ర విశేషాలన్నీ కూడా చెప్తున్నారు. అమ్మవారు అయ్యవారు పరశివ గోత్రంలో ఉద్భవిస్తే అమ్మవారు పరవాసుదేవ గోత్రం అంట అమ్మవారిది. ఈ పరవాసుదేవ గోత్రానికి ముగ్గురు ఋషులు ఉన్నారట. ఎవరు? చిదానంద, పరాకాశ, పరవాసుదేవ అని చెప్పారని. అటువంటి గోత్రంలో ఉద్భవించినటువంటి అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరు త్రికూటాచల పర్వత మహారాజు గారు, అట్లాగే గంధమాదన పర్వత మహారాజు గారు, అట్లాగే అమ్మవారి యొక్క తండ్రి గారి పేరు హిమవత్ పర్వత మహారాజు గారు అయినటువంటి అమ్మవారండి. మా అమ్మవారు కూడా సామాన్యురాలేం కాదు, ఆమె కూడా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి తత్వస్వరూపిణి ఆది మధ్యాంతరహితాం చతుర్దశ భువనాధీశ్వరి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి కాశీ అన్నపూర్ణ నామ్నీం కన్యాం అన్నారు. మా అమ్మవారు కూడా మీ అయ్యవారికి తగినటువంటిదే, ఏమాత్రం తీసిపోదు అని చెప్పనని వాళ్ళు చెప్పుకున్నారు. ఇప్పుడు జరగబోయేటువంటి దాన్ని మధుపర్క పూజ అంటాం. మధుపర్క పూజ అంటే గౌరవంగా చేసేటువంటి పూజని మధుపర్క పూజ అంటారు. ఇప్పుడు స్వామివారికి మామగారైనటువంటి హిమవత్ పర్వత మహారాజు గారు ఇప్పుడు మధుపర్క పూజ అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అదంతా కూడా మనందరం అంటే ఏంటి అంటే చక్కగా స్వామివారికి పాద ప్రక్షాళన చేయడం, మంచి వస్త్రాలు ఇవ్వడం, ఆ తర్వాత ఆయనకి పెరుగు బెల్లం, మధుపర్కం అంటే అదేనమాట. పెరుగు తేనె కలిపినటువంటి మధురమైనటువంటి పదార్థాన్ని మధుపర్కం అంటాం. అటువంటి మర్యాదలన్నీ కూడా ఇప్పుడు స్వామివారికి ఆ యొక్క హిమవత్ పర్వత మహారాజు గారు చేస్తూ ఉంటారు. ఓ
ఓం నమః శివాయ. అటవీ కలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవరౌమ్యలంబిత భుజంగ తుంగ బాలిక. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మధ్యమధ్యమధ్యమన్నినాదమధ్యమర్వయం చకార చండ తాండవం కరోతు నః శివ శివ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఫల పట్టికా ధగద్ధగద్ధగజ్వల ధనంజయాహుతీకృత ప్రచండ పంచసాయకే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ధరే నరందిని విలాస బంధు బంధుర పురస్త్రిగంధ సంతతి ప్రమోదమాన మానసే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పుల్లనీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభా విలంబి కంఠ కందలి రుచి ప్రబద్ధ కంధరో. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. చినో పురచ్చినో భవచ్చినో మఖచ్చినం గజచ్చినాంధకచ్చినం సమంత కచ్చినో భజే. ఓం నమః శివాయ. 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 పార్వతీపతయే. ఏమండి, వాళ్ళు చాలా మంది స్వామిని అర్చిస్తూ ఉంటారు. మన గొంతు కూడా ఆయనకి వినబడాలి. గట్టిగా చెప్పండి, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవా అని గట్టిగా చెప్పాలి. మీరు గట్టిగా చెప్పేదాకా నేను చెప్పిస్తూనే ఉంటాను. హర నమః పార్వతీపతయే, గోవిందా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ సాయి శివక్షేత్రం పక్కనే ఒక వేరే బిల్డింగ్ ఉందండి. ఆ బిల్డింగ్ ఇదివరకు వేద పాఠశాల జరుపుతూ ఉండేవాళ్ళు ఇక్కడ బిఫోర్ కరోనా. కరోనా వచ్చిన తర్వాత కొంచెం డిస్టర్బ్ అయిపోయిందిట. తర్వాత వాళ్ళు ఆ బిల్డింగ్ లో ఇట్లా హోమాలు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏదైనా నక్షత్ర జపం లేకపోతే శాంతి హోమం చేయించుకోవాలి అనుకుంటే కనుక చాలా మంది డైరెక్ట్గా చేయిస్తారు. అలా కొంతమంది వీలు కాని వాళ్ళు, వాళ్ళు డైరెక్ట్గా అటెండ్ కాలేని వాళ్ళు, మనం ఇలా నక్షత్ర జపం చేయించాలి అంటే ఈ పంతులు గారిని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఇక్కడ మనకి లైవ్లో చూపిస్తూ ఇట్లా హోమం చేస్తున్నారన్నమాట. ఏదైనా సరే మనం చెప్పిన దాన్ని బట్టి నక్షత్ర జపాలు కానీ, శాంతి హోమాలు కానీ, ఆ ఆరోగ్యం కోసం ఏది చేసినా ఇలా మనకి లైవ్ లో చూపిస్తూ వాళ్ళు చేస్తారట. ఇక్కడ ఈ ఈ బిల్డింగ్ లో ఈ ఏరియాలో చేస్తున్నారన్నమాట. ఇది మేము వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు చెప్పారు, ఇది గుడికి సంబంధించింది కాదండి, ఇది పక్కన వేరే పక్కనే అనమాట, గుడి పక్కనే బిల్డింగ్. చక్కగా మంత్రాలు అవి వినిపిస్తుంటే మేము వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఆ పంతులు గారు చెప్పారు, ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే కనుక మీరు చెప్పండి అని కూడా చెప్పారు అనమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.